ఇది సాంబ మైసూర్ వరి. స్టార్టింగ్ స్టేజ్లో కనుక ఈ సుడిదోమను గుర్తించకపోతే ఈ విధంగా గడ్డి లెక్క అయిపోతుంది. దీనిలో ఏం లేదు, పీక్తే ఈ విధంగా వచ్చేస్తుంది. అసలు ఇట్లా కాకుండా ఉండాలంటే స్టార్టింగ్ స్టేజ్ అంటే నాటు వేసినాక 45 నుంచి 50 రోజుల మధ్యలో వెస్టీరియో ప్రో కానీ, ఫ్లెక్స్లాన్ కానీ, చేస్ కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మీ పొలం అనేది బాగుంటుంది. చూడండి ఎందుకు పని చేయదు, పీక్ తటిగానే వచ్చేస్తుంది. గుంపులు గుంపులుగా ఈ విధంగా ఫస్ట్ కింద స్టార్ట్ అవుతుంది. మీరు దోమను గుర్తించాలంటే కింద గుర్తించండి, వేర్ల కాడ. తర్వాత స్ప్రే చేసిర్రు, ఏం లేకుండా పోయింది. కానీ స్టార్టింగ్ స్టేజ్లోనే ఈ విధంగా చిన్న చిన్నగా బీపీహెచ్ మరియు డబ్ల్యూబీపీహెచ్, వైట్ కలర్ మరియు గోధుమ కలర్లో ఉంటుంది దోమ. స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించినట్లయితే మీ పొలం ఇంత తీవ్రంగా ఉండదు. ఫ్లెక్స్లాన్ అయ్యేది ఉంటే 94 ml ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. అదే వెస్టీరియో ప్రో కానీ చేస్ కానీ, చేస్ అయితే 250 ml వరకు, వెస్టీరియో ప్రో మాత్రం 400 ml వరకు మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీ పొలం అనేది ఈ విధంగా మారకుండా మీకు ఉత్పత్తి దిగుబడి అనేది పెరుగుతుంది. అలాగే గింజ ఈనే దశలో కంపల్సరిగా ప్రొఫెనోఫాస్ కావచ్చు, టిల్టు, లేకపోతే ఇంకేదైనా మైట్స్కి సంబంధించినవి అంటే మైటీస్ కావచ్చు, టాటా కంపెనీలో సెడ్నా కావచ్చు, ఇవన్నీ కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సాంబ మైసూర్ వరికి ఇప్పుడు కంకి తెగులు అంటే పచ్చ కంకి తెగులు అనేది వస్తుంది. దూకితే మనం చేయి తాకుతా అంటే పసుపు కలర్లో ఇట్లా కింద పడుతూ ఉంటుంది కంకి. నల్లి పురుగులు కూడా ఉంటాయి, చిన్న చిన్న నల్లి పురుగులు, అది మొత్తం గింజను తాలు చేసేస్తాయి. అందుకే ఈ స్టేజ్లో కంపల్సరీ ఈ సెడ్నా కావచ్చు, మైట్స్కు సంబంధించిన ఏదైనా స్ప్రే చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మన గింజ అనేది బలంగా, మన దిగుబడి అనేది చాలా బాగా వచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. నిర్లక్ష్యం చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోలు మన ఛానల్లో చాలా చేసాము. ఈరోజు ఏంటంటే సుడిదోమను లాస్ట్ స్టేజ్ వరకు గుర్తించకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది మీకు తెలియజేశాను. నచ్చితే లైక్ చేయండి.